Hi hello all, welcome to smiley Stories. Arjun Karthik ఇద్దరు మార్నింగ్ లేచి రెడీ అయ్యి వాళ్ళ కొత్త ఆఫీస్కి వెళ్తారు. అక్కడ ఆఫీస్లో వాళ్ళందరూ సీఈఓ వచ్చేసరికి గ్రాండ్గా welcome చెప్పి లోపలికి తీసుకొని వెళ్తారు. తర్వాత కొంచెం సేపు మీటింగ్ పెట్టి స్టాఫ్ అందరికీ తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. తర్వాత ఆఫీస్ వర్క్ గురించి ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటి గురించి అంతా మాట్లాడి అక్కడ మీటింగ్ ఎండ్ చేస్తాడు. తర్వాత కార్తిక్ అర్జున్ ఇద్దరు వాళ్ళ క్యాబిన్లో కూర్చొని ఆఫీస్కి సంబంధించిన వర్క్ అంతా చూస్తూ ఉంటారు. ఈ ఆఫీస్ వాళ్ళు బాగా లాస్ట్లోకి వచ్చాక అర్జున్ దానిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. ఇప్పుడు దాన్ని హయ్యర్ పొజిషన్కి తీసుకురావడానికి తన ప్రయత్నం తాను చేస్తూ ఉంటాడు. తనకి తోడుగా కార్తిక్ కూడా తను వెన్నంటే ఉండి తనకి అన్ని విధాల సహాయం చేస్తూ ఉంటాడు. ప్రతి విషయంలోనూ ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక్కడ స్టాఫ్ అందరూ మాత్రం అర్జున్ గురించి తెగ మాట్లాడుకుంటూ ఉంటారు. హ్యాండ్సమ్గా ఉన్నాడని, తనకు మ్యారేజ్ అయిందా లేదంటే లవ్లో ఉన్నాడా, ఈ రెండూ కాకపోతే సింగిలా సింగిల్గా ఉన్నారా అని వాళ్ళకు తోచింది వాళ్ళు అనుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. లంచ్ తర్వాత అర్జున్ ప్రతి ప్రాజెక్ట్ మేనేజర్ని పిలిచి వాళ్ళకు మీటింగ్ పెట్టి ఏ ప్రాజెక్ట్ ఎలా చేయాలో ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఏ ప్రాజెక్ట్లోనూ ఎక్కువ మిస్టేక్స్ జరగకుండా చూసుకోవాలని ఒకటికి పదిసార్లు చెప్తూ ఉంటాడు. అలా ఆ రోజు ఈవినింగ్ వరకు ఆఫీస్ వర్క్తో ఫుల్గా బిజీ అయిపోతారు. ఈవినింగ్ వాళ్ళు గెస్ట్ హౌస్కి వెళ్ళి ఫ్రెష్ అయి అర్జున్ కార్తిక్ ఇద్దరు కూర్చొని కొంచెం సేపు మాట్లాడుకుంటారు. తరువాత డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. ఇక్కడ వర్ష ఆ రోజు కూడా ఆఫీస్ నుంచి లేటుగా రావటంతో అప్పటికి పిల్లలు తినేసి నిద్రపోతూ ఉంటారు. వాళ్ళని అలా చూడగానే వర్షకి బాధగా ఉంటుంది. వాళ్ళు తన కోసం ఎదురు చూసి చూసి పడుకున్నట్టుగా తను కూడా ఈ రెండు రోజులు సరిగ్గా పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోతుంది. మామూలుగా అయితే ఈవినింగ్ త్వరగా ఆఫీస్ అయిపోతే సిక్స్కి అంతా ఇంటికి వచ్చేసి వాళ్ళతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి తర్వాత వాళ్ళు స్కూల్ వర్క్ అంతా తనే దగ్గరుండి చేసించే చేపించేది. కానీ ఇప్పుడు ఆ మేనేజర్ వల్ల టైంకి ఇంటికి రాలేకపోతుంది అని ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. తర్వాత తను కూడా అలానే పిల్లలతో పడుకొని నిద్రపోతుంది. ఉదయం ఉదయం నిద్ర లేవగానే వర్ష తన పనులు తాను చేసుకుంటుంది. అప్పుడే ఆరు ఆది ఇద్దరు నిద్రలేచి వర్ష దగ్గరకు వస్తారు. మమ్మ, మేం నైట్ కూడా నీకోసం చాలాసేపు వెయిట్ చేశాం, కానీ నువ్వు రాలేదు. ఇంకా మాకు చాలా నిద్ర వచ్చేసింది, మేము అలానే పడుకొని నిద్రపోయాము అని అంటాడు ఆది. దానికి వర్ష, సారీ నాన్న, నేను త్వరగా రావాలని ట్రై చేశా, బట్ వర్క్ ఎక్కువగా ఉండటం వల్ల ఎంత తొందరగా రావాలనుకున్నా లేట్ అయిపోయింది. ఇంకొకసారి ఇలా జరగకుండా తొందరగా వచ్చేస్తాను. ఆరు, లేదు మమ్మ, నువ్వు అలానే చెప్తావు. మేము నీకోసం టూ డేస్ వెయిట్ చేశాం, కానీ నువ్వు త్వరగా రాలేదు. కాబట్టి నీకు మేమిద్దరం పనిష్మెంట్ ఇస్తాము. మా పనిష్మెంట్ నువ్వు ఓకే చెప్తే మేము నీ సారీ యాక్సెప్ట్ చేస్తాము అని అంటుంది. వర్ష, సరే ఆరు బంగారం, నువ్వెలా అంటే అలానే, నీ ఇష్టం, నువ్వు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నేను దాన్ని ఖచ్చితంగా చేస్తాను అని చెప్తుంది. అప్పుడు ఆరు ఆది ఇద్దరు ఒక దగ్గరగా సీక్రెట్ మాట్లాడుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఇద్దరు తనని సీరియస్గా చూస్తూ ఉంటారు. వాళ్ళు అలా చూస్తుండటంతో వర్ష ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ, ఏమైంది నాన్న, ఎందుకు అలా చూస్తున్నారు? చెప్పాను కదా మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా చేస్తాను అని, మరి ఎందుకు మీ ఇద్దరు నన్ను అంత సీరియస్గా చూస్తున్నారు అని అడుగుతుంది వర్ష. దానికి ఆరు, నేను ఆది కలిసి నీకు ఒక పనిష్మెంట్ ఇద్దామనుకున్నాము. మేము చెప్పినట్టు నువ్వు చెయ్యాలి. నువ్వు దానికి ఒప్పుకోకపోతే ఇంకెప్పుడు మేము నీ మాట వినము అని బ్లాక్మెయిలింగ్ చేయటం స్టార్ట్ చేస్తుంది. విన్న వర్షకి నవ్వు వస్తున్నా చిన్నగా నవ్వుకొని ఏదో పెద్ద ప్లానింగే వేశారని అనుకుంటూ, సరే ఏం చేయాలో చెప్పండి, ఖచ్చితంగా చేస్తాను అని చెప్తుంది. అప్పుడు ఆది ఆరు ఇద్దరు ఒకేసారిగా ఈరోజు మనమందరం కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళాలి అని చెప్తారు. వర్ష, ఓకే తప్పకుండా తీసుకువెళ్తాను. ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్ళి వచ్చేస్తే ఈవినింగ్ అందరం కలిసి షాపింగ్కి వెళ్దాం. ఆది, మమ్మ ఈరోజు మాకు స్కూల్ హాలిడే కాబట్టి నువ్వు కూడా ఆఫీస్కి హాలిడే పెట్టు. అప్పుడు అందరం కలిసి హ్యాపీగా షాపింగ్ చేసి గేమ్ జోన్కి వెళ్ళొచ్చు, ప్లీజ్ మమ్మ అని క్యూట్గా అడుగుతాడు. వర్ష, నాకు ఆఫీస్లో ఇప్పటికిప్పుడు లీవ్ అంటే ఇవ్వరు నాన్న, కాబట్టి మనం ఈవినింగ్ వెళ్దాం.
అని అంటుంది. దానికి ఆరు, నో మమ్మ, మేము నీకు ఇచ్చే పనిష్మెంట్ ఇదే కాబట్టి నువ్వు మేము చెప్పినట్టు వినాలి. మీ ఆఫీస్లో ఏదో ఒకటి చెప్పి లీవ్ తీసుకో, మనమందరం కలిసి గేమ్స్ ఆడుకుందాం ప్లీజ్ మా. మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ మమ్మీతో బాగా ఎంజాయ్ చేస్తారు, నువ్వేమో ఎప్పుడు ఆఫీస్ వర్క్ ఉందని చెప్తావు, ప్లీజ్ మమ్మ ఒక్కరోజు ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. పిల్లలు ఇంకా అలా అడుగుతుండటంతో వర్ష కూడా తనకు కొంచెం హెల్త్ బాగాలేదని ఆ రోజు లీవ్ కావాలని ఆఫీస్కి మెయిల్ చేస్తుంది. ఆఫీస్ వాళ్ళు లీవ్ శాంక్షన్ చేయటంతో హ్యాపీగా అందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. వర్ష పిల్లలు ఇద్దరికి కావాల్సిన డ్రెస్సెస్, టాయ్స్ అండ్ వాళ్ళకు ఏది నచ్చితే అవన్నీ తీస్తుంది. తర్వాత గేమ్ జోన్కి వెళ్ళి అక్కడ ఒక టూ అవర్స్ వరకు బాగా ఆడుకుంటారు. తర్వాత అక్కడే ఫుడ్ కోర్ట్లో వాళ్ళు అడిగిన ఫుడ్ తీసిచ్చి అలాగే వాళ్ళకి ఐస్ క్రీమ్స్ అలా వాళ్ళు అడిగినన్ని తీసి తీసిస్తుంది. అలా ఆ రోజు వర్ష రోజు మొత్తం పిల్లలతో సరదాగా గడుపుతుంది. పిల్లలు కూడా ఆ రెండు రోజులు వర్షాన్ని బాగా మిస్ అవ్వటంతో వాళ్ళు కూడా వర్షతో బాగా ఆడుకుంటారు. తర్వాత ఇంటికి వచ్చేసాక ఆరు ఆది ఇద్దరు వర్ష దగ్గరకు వచ్చి, thank you మమ్మ, మేము చెప్పగానే నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టి మాతో షాపింగ్ మాల్కు వచ్చి మాకేం కావాలన్నా తీసిచ్చావు, thank you so much మమ్మ అని ఇద్దరు వర్షాన్ని గట్టిగా హగ్ చేసుకుంటారు. వర్ష కూడా వాళ్ళు హ్యాపీగా ఉండటంతో వాళ్ళ హ్యాపీనెస్ చూసి వర్ష కూడా సంతోషంగా ఉంటుంది. తర్వాత డిన్నర్ చేసి వర్ష వర్ష స్టోరీస్ చెప్తూ ఉంటే ఇద్దరు నిద్రపోతారు. తర్వాత రోజు ఉదయం మళ్ళీ యథావిధిగా తన పని తను చేసుకొని పిల్లలిద్దరినీ రెడీ చేసి వాళ్ళని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వర్ష ఆఫీస్కి వచ్చేస్తుంది. వర్ష ఆఫీస్కి రాగానే ఉష వర్షను చూడగానే, హే వర్ష, ఏంటి ఆఫీస్కి రాలేదు అని అడుగుతుంది. వర్ష, నేను కొంచెం పనుంది అందుకే హెల్త్ బాగాలేదని చెప్పి లీవ్ తీసుకున్నా. ఉష, ఓ అవునా, ఆ మేనేజర్ గాడు నిన్న అడిగాడు నిన్ను, నాకు తెలియదు సార్ అని చెప్పాను, తర్వాత సైలెంట్గా వెళ్ళిపోయాడు. వర్ష, వీడి దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు ఉష, వీడిచ్చే వర్క్ వల్ల రోజు ఇంటికి లేటుగా వెళ్ ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుంది. వీళ్ళిద్దరూ అలా మాట్లాడుతుండగా అక్కడికి ప్యూన్ వచ్చి, వర్ష మేడం మిమ్మల్ని మేనేజర్ గారు రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత వర్ష, ఇప్పుడే వస్తానండి, ఎందుకు పిలుస్తున్నాడో కనుక్కొని అని ఉషాకి చెప్పి వర్ష మేనేజర్ క్యాబిన్ దగ్గరికి వెళ్తుంది.
మేనేజర్ వర్షాన్ని చూడగానే, ఏంటి డార్లింగ్ నిన్న నువ్వు ఆఫీస్కి రాలేదు? నిన్ను చూడకపోతే నాకు పిచ్చెక్కినట్టుగా ఉంది తెలుసా? వర్ష ఆ మాటతో అతన్ని చిరాగ్గా చూస్తుంది. ఏంటి డార్లింగ్ అంత చిరాగ్గా చూస్తున్నావు? ఏమి నేను నచ్చలేదా నీకు? అయినా ముక్కు ముక్కు ముఖం తెలియని వాడితో తిరిగి కడుపు చేసుకున్నావు, ఇద్దరిని పిల్లలు కూడా కన్నావు కదా, మరి నేను మాట్లాడుతుంటే కొత్తగా చూస్తున్నావు? నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు, నేను హ్యాపీగా చూసుకుంటా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. వర్ష ఇంకా అక్కడ ఉండలేక ఏడుస్తూ ఫాస్ట్గా ఆ క్యాబిన్ నుంచి వచ్చేస్తుంది. తను అలా ఏడుస్తూ వెళ్తున్నప్పుడు చూసుకోకుండా ఒకరిని గుద్దేస్తుంది. తిరిగి సారీ చూసుకోలే చూసుకోలేదు అని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కానీ వర్ష ఎవరినైతే డాష్ ఇచ్చిందో అతను మాత్రం తను చూస్తుంది నిజమా అబద్ధమా అని తన వెనకాలే వెళ్తాడు. అప్పటికే వర్ష ఉషాతో మేనేజర్ అన్న మాటల గురించి చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆ వ్యక్తి వస్తాడు. అతన్ని చూడగానే ఉషా గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తుంది. ఉషా గుడ్ మార్నింగ్ చెప్పటంతో ఎవరు అని తిరిగి చూసిన వర్ష అతన్ని ఒక్కసారి చూడగానే షాక్ అవుతుంది. అతను కూడా వర్షాన్ని చూడగానే షాక్ అవుతారు. ఇద్దరూ అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.